భయంతో వణికిపోతున్న గ్రామం. ఆ గ్రామంలో అసలు ఏం జరుగుతోంది? పెద్దాపురం మండలంలో భయం గుప్పెట్లో కాండ్రాకోట. కన్నెపిల్లలు టార్గెట్గా చీకట్లో తిరుగుతున్న నల్లటి ఆకారం. రాత్రి ఏడు గంటల నుండి వింత అరుపులు, వింత శబ్దాలు. గ్రామంలో ఏం జరుగుతుందో తెలియక భయాందోళనలో బిక్కు బిక్కుమంటున్న గ్రామ ప్రజలు. ఊర్లకు ప్రయాణం. అక్కడ కనిపించే ముగ్గులు, పూజలు, క్షుద్ర పూజలు చేసేవారి పనా? అద్భుత శక్తులా? అర్థం కాని అయోమయ పరిస్థితి. రాత్రులు వింత శబ్దాలు, అరుపులతో తలుపులను తడుతుండటంతో భయం గుప్పెట్లో గ్రామం. అమ్మాయి పీక పిసకటానికి ప్రయత్నించగా గట్టిగా అరవటంతో పరార్. ఈ ఘటనతో రాష్ట్రం ఉలిక్కిపాటు. ప్రత్యేక నిఘా ఏర్పాటు. పహారా నీడలో గ్రామం. చిక్కుముడి ఎప్పటికీ వీడుతుందంటున్న ప్రజలు.
తిరుగుతుంటే కాకెత్తే తిట్టిన మాటలు లేదు. అది మళ్ళీ కొంత ఎదరికి వస్తే గడిమేట చోటని కూర్చున్నాడు. కూర్చుని బుర్ర కిందకి ఎట్టుకుని అదే స్టాండ్ వేసి మోలోకం అలాగలా తెగ తిరిగాను తెగ తిరిగినా మాట్లాడలేదు. నేను దగ్గరికి వెళ్ళలేదు. దగ్గరికి కొంచెం వెళ్ళం కాకేసుకొద్దామని కొంత ఎదరికి సైకిల్ ఎట్టి మా వాళ్ళు అందరినీ కాకేసుకొచ్చాను. కాకేసుకొచ్చి ఇప్పుడు ఒకటి జనం వస్తున్నారు. అయ్యో ఒకరు ఫోన్ చేసాను, అయ్యో ఇద్దరు ఫోన్ చేసాము, చుట్టూ ముగ్గేసాం జనం, కానీ కాపాడలేదు.
మీరు ఉంటున్నారు. ఇక్కడ మీ మీది ఈ పక్కనే లేగ దూడలను కట్టినట్టు కనబడుతుంది తాక కూడా. ఇలాంటి ప్లేస్లో మీరు ఏం జరిగింది అసలు, ఇక్కడ ఏం పరిణామం జరుగుతుందని మీరు అనుకున్నారు?
ఇప్పుడు మా ఊళ్ళోనే టీకాలం గుడికాడ మురళి మేకం తిరుగుతుంది, అది తిరుగుతుంది అనేవారు. అంటే మేము నమ్మలేదు. ఒకనాడు శివాలయంలోని పడుకున్నాడు ఎవడో, నేను చూడలేదు. నేను పది గంటలకు వచ్చాను. మా ఊళ్ళో ఇద్దరు ఉన్నారు, ఆడుని మా ఊడు ఉన్నాడు. పడుకుంటే ఆడు ఎవడో పడుకున్నాడో కొంత అన్నం అన్న తెచ్చి పెడుతుంది కదా అన్నం అంటే, అన్నం తిండంట మేము తెస్తాను కానీ అన్నాడు. వాడు ప్యాన్ కార్డ్ అన్న వేసి పడుకోమన్నారా అని అన్నాం. అంటే ఇంకా పడుకోలేదు, మేము పోయాం. పోతే ఎలకాంచిని మళ్ళీ అక్కడ ముగ్గేస్తాం, మళ్ళీ అక్కడ ముగ్గేస్తాం, రోజు కొద్దికిని మళ్ళీ మా పొలాన్ని అరుగు ముగ్గేస్తాం. అయాల మా పొలాన్ని కాపాడాడంట. కాపాడితే కుక్క తగిలిందంట. ఆ కుక్క మళ్ళీ చచ్చిపోయింది. చచ్చిపోతే మళ్ళీ మోపులు అలా నిమ్మ తోటలోని అదొక అరుపు కింద సంతకాడ అరిచిపోడంట. అలా మూడు రోజులు పరుగులేడతాం వస్తాం జనాలు. మేము నమ్మలేదమ్మా, నేను నమ్మలేదు అలా అంటమే కానీ అలా తిరిగి తిరిగి కూడా వెళ్తామే కానీ. ఒకనాడు మధ్యాహ్నం ఒంటిగంట మందు కొట్టి వస్తున్నాను, గట్టిగా ఆకలి చేస్తుంది. వచ్చి
ఎవరొస్తే ఏం చేస్తున్నారు బాబు? చరిత్ర జరిగిందండి. నతకి వనబోతుడికి కుక్కకి వనబోతుడు కట్టలేదమ్మా, కట్టుకున్న దాన్నే చంపేసింది. కొత్త మేకలైనా కట్టలేదండి, మొన్న కొనుక్కొచ్చాడు అట్లా. ఈ మేకమే పెద్దండి, అది అది చంపేసింది. పెంట మీద కూడా ఉన్నాయండి అడుగులు. అలాగ వచ్చింది రాము. కొనుక్కొచ్చాడండి బాబు, మేకలు లేవు, మొన్న కొనుక్కొచ్చుకున్నాడండి. కొనుక్కొచ్చింది.
అక్కడ చంపేసింది, ఇలా లాక్కొచ్చిందండి. ఇక్కడ కూర్చుంది. మూడొంతులు మేకను తినేసిందండి మొత్తానికి.
అయ్యండి అడుగులు అన్నయ్య గారు, అడుగులు చూడండి మీరు.
మూడొంతులు మేకను తినేసిందండి.
ఇదిగోండి అడుగులు, ఇదిగోండి అడుగులు, ఇదిగోండి పోయింది అయ్యా బాబు గారు, ఇదిగోండి అడుగులు, ఇదిగోండి.
ఏటనేది తెల్లదు, ఎక్కడ కూడా రక్తం కూడా రాలేదు. ఇలా చుట్టూ దడి ఉంది కానీ దడి కూడా ఏం ముట్టుకోలేదు. ఈ గోడ ఎక్కే.
నాలుగు నలభై కల్లా నేను బయటకు వచ్చాను నిన్న మార్నింగ్. వచ్చిన తర్వాత బండి ఎక్కి సెలవు పడతాను. కొట్టి టైంలో వెనకాల నుంచి రెండు బార్ల దూరంలో రెండు కేకలు అరుపులు వినపడ్డాయండి. కువ్వు కువ్వు అని అరిచిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే నల్లగా పడ్డాడు మనిషి. ముఖం కాపాడట్లేదండి, నల్లగా పడ్డాడు మనిషి. కాపాడిన తర్వాత కాకేసిన జనాలు కాకేతిలోకి మళ్ళీ మాయమైపోయాడండి. కొంట్లో కొన్ని మాయమైపోయాడు, కొంట్లో కొన్ని మాయమైపోయాడు. అయిపోయింది. అది అయిపోయిన తర్వాత రాత్రి ఓ పిల్లని అయితే ఓ పిల్ల దగ్గరికి వెళ్ళి ఆ పిల్ల మీదకల్లా వెళ్ళిపోతే ఆ పిల్ల కొలు తిరిగి గడిపోయిందండి ఆ చివర. తర్వాత ఈ ఇక్కడేమో డోర్లోంచి లోనికి వెళ్ళిపోయి, ఫస్ట్ డోర్లోంచి లోనికి వెళ్ళిపోయి, రెండో డోర్లోంచి మళ్ళీ లోనికి వెళ్ళిపోయి ఆ అమ్మాయి పీకి నొక్కేస్తే పక్కన కుర్రోడు నాన్న వచ్చేసాడు నాన్న వచ్చేసాడు అని కాగేసాడండి జన జనాన్ని అందరినీ. అప్పుడు ఎద్దులోకి మళ్ళీ ఆ తలుపు బొల్లుమని గుద్దుకొని ఆ తలుపు ఊడిపోయిందండి. బొల్లుమని గుద్దులోకి తలుపు ఊడిపోయిన తర్వాత మళ్ళీ కిటికీలోంచి పగిలిపోయి మళ్ళీ ఆ మేడ మీద నుంచి అలాగా బీపీ చెట్టు మీద కుతికాడండి. ఉతికిన తర్వాత పాకుతుంటే పదిహేను మంది దాకా చూసారండి. చూసిన తర్వాత మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక్క నిమిషంలో కొంట్లో కొన్ని మాయమైపోయాడండి. అదండి జరిగింది.
సార్ పెద్దయినా మీరు చెప్పండి, అసలు ఏం జరిగింది ఏంటి ఇక్కడ? అంటే ఈ ఈ ప్లేస్లోనే సంచరించడానికి గల కారణం ఏంటి?
ఇక్కడ ఇంచుమించు ఇరవై రోజులు బట్టి జరుగుతుందండి. మా గ్రామంలో అయితే మాత్రం అటువైపు టీకాలమ్మ చెట్టు అని ఉందండి.
ఇది ఎంత ఇది ఏంటంటే ఇప్పుడు ఏదో అందులో ఇక్కడ శివాలయం వీధిలో ఏదో బొమ్మలు ఏదో ఉన్నాయి, వాటి కోసం తీసుకొచ్చారని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇదంటే ఇప్పుడు ఈ బొమ్మలు వేయటం, కుంకుమ పసుపు వేయటం, పువ్వులు వేయటం అంతా ఇప్పుడే పది రోజులు బట్టి అప్పుడు ఇరవై రోజులు బట్టి జరుగుతున్నాయండి. మా ఏరియాకి అయితే లేదండి ఇలా. ఈ ఏరియా అయితే ఇది ఎస్సీ పేట అండి. ఇది ఈ ఏరియా లేదు. ఈ ఏరియా అయితే మూడు రోజులు బట్టి ఈ ఏరియాలో జరుగుతుందండి. అక్కడ ఐదు మాకు కొంచెం దూరంగా అక్కడ పిల్లలు అంటే కన్ని పిల్లలు ఉన్న ఏరియాలోనే పిల్లలు ఉన్న హోటల్కి వెళ్ళి తలుపులు కొడతాం, తలుపులు కొడతాం, ఊయని బెదిరిస్తాం, వాళ్ళు గమ్మున నలుగురు గమ్మున రాబోదు మాయమైపోవడం ఇలా జరుగుతుందండి. ఇది ఒక వింతగా జరుగుతుంది. ఈ ఈ రాత్రి అయితే మాత్రం చాలా బీభత్సంగా అక్కడ మా ఓములు పూజలు అవి చేశారు. ఇలా వచ్చారు మొత్తం అంతా కూడా రాత్రి అంతా ఈ ఏరియాలో నిలవ ఉన్నాడు. ఇంకా ఈ ఏరియాలో కాసుకోమని చెప్పేసి లైట్లు అన్నీ వేసి మొత్తం కాసుకుని ఉన్నారు కుర్రలు అందరూ కాసాము.
అరవై మంది కుర్రల దాకా కూడా కర్రలట్టుకుని తిరిగామండి.
తర్వాత ఈ డిపార్ట్మెంట్ పోలీసులు డిపార్ట్మెంట్ ఉన్నారు, మా గ్రామంలో నాయకులు కూడా వీళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. మొత్తం ఇంకా ఈ మీడియా సోదరులు అందరూ ఉన్నారు. ఇలా చూసాం, ఇంటి కొట్టడానికి ఇంకిలా లేడండి. ఇప్పుడు ఏ పట్టి మనిషికి కనిపించలేదు, అలా కాపాడుతున్నాడు.
కట్టండి, లైట్ కట్టండి, కట్టండి, కట్టండి. బాగాలేదు, బాగాలేదు, కట్టండి.
ఇలాగేమో అదిగో వచ్చేసాడు, ఇలా మొదలు మాయమైపోతున్నాడు. ఇలా జరుగుతుందండి. బాధ పెడుతున్న మనుషులు భయపెడుతున్నాడండి. కానీ మనుషులు ఎవరిని మట్టుకైతే ఏం చేయలేదు, భయపెడుతున్నాడండి. ఆ భయంకి గురే ఉన్నాడు. మొత్తం మీద ఎవరో పడుకోకుండా అలా తెలివిగా అలా ఉంటున్నాడు, అలా భయపడి
ఇప్పుడు స్థానికంగా ఉన్న కన్ని పిల్లల్ని ఇక్కడ ఊర్లో ఈ గ్రామంలో లేకుండా బయట పంపించేస్తారు అనేది ప్రస్తుతం జరుగుతున్న
జరుగుతుంది జరుగుతుంది. చాలా మంది పిల్లలు బయటికి పంపేయడం జరిగిందండి. మా ఈ ఏరియాలో పిల్లలు అంటే అన్ని కులాలు ఒకటని కాదండి, ఓసీలో ఎస్సీలు బీసీ మొత్తం ఏ పిల్లలు ఉన్నా కనుక కన్ని పిల్లలు అందులో ఈ పుకారు రాబోతులో పిల్లల్ని బయట నుంచి పంపించుకోవడం జరుగుతుందండి. భయం కదండి.
గ్రామ పెద్దలు, ఇక్కడ గ్రామ పెద్దలు ఉంటారు కదా, గ్రామ పెద్దలు ఏమన్నా చర్యలు ఏమైనా తీసుకున్నారా? అధికారులు కానీ వాళ్ళు ఏమన్నా తీసుకునే ఇక్కడ ఈ సమస్య?
చేశారంటే ఇప్పుడు ఇదే సమస్య వచ్చి రాత్రి అంటే అమాస రోజున ఎక్కడ పూజలు వేసి ఎక్కడికి వెళ్ళారు బయటికి, మంత్రి గారు ఏమైనా తెలుసుకుని వచ్చారు. వచ్చి ఈ మంత్రించి ఈ బియ్యమే జల్లారు మొత్తం గ్రామం. ఆ ఏరియా ఉండదండి ఎక్కువ ఎస్సీపేట అంతాను, వాళ్ళంతా జల్లుకున్నారు. ఎస్సీపేటకి జల్లటం అవ్వలేదండి. ఈ జల్లపోతులకి ఈ ఏరియాకి వచ్చేసారండి. ఇప్పుడు ఇరవై రోజులు జరుగుతుంది మాకు లేదండి. మాకంటే ఈ ఎస్సీపేట కొద్దిగా మూడు రోజులు బట్టే, ఈ మూడు రోజులు బట్టే బీభత్సంగా ఉందండి ఎక్కువగా. అయితే వాళ్ళు చెప్పారండి, అమావాస్య రోజుని మాత్రం శుక్రవారం రాత్రి మీరు జాగ్రత్తగా పడుకోకుండా లైట్లు వేసుకుని జాగ్రత్తగా ఉండండి, ఆ రోజుని కొంచెం అలరి ఉంటుంది పోతాడు అని చెప్పేసి అన్నారటండి. రాత్రి అయితే మనం చాలా బీభత్సంగా మొత్తం ఎవ్వరు రెండు రాత్రులు బట్టి పడుకోకుండా భయానికి గురై ఉన్నాం మొత్తం. ఇంకా దేవుని చేత అక్కడేమో ఓములు అదే పూజలు అవి జరిపించారు, నూకలమ్మ తల్లి గుడి దగ్గర జరుగుతుంది. ఇక్కడేమో ఉంటే రాత్రి మరి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, తర్వాత మన మీడియాలో ఈ రాత్రి చూశారు, తర్వాత ఈ గ్రామంలో పెద్దలు కూడా వచ్చారు. మొత్తం అంతా ఊరంతా ఇంకా ఇక్కడ అలా ఉంది.
సరే,
ఇలా ఇక్కడ అవుతుందని సరే మళ్ళీ ఒక అరగంట మళ్ళీ జనాలు అందరూ ఒక అరగంట ఆగుతున్నాడు, మళ్ళీ ఇంకో చోటకి వెళ్తున్నాడు, మళ్ళీ ఇంకో దిక్కుడు. ఇలాగ ఇలాగ రాత్రి అయితే మాత్రం నాలుగు చోట్ల జరిగింది. నాలుగు చోట్ల కూడా ఆడపిల్లల్ని భయపెట్టి వాళ్ళు ఏడ
ఈవేళ నైట్ కూడా ఏమైనా చర్యలు తీసుకున్నా అంటే ఏమన్నా గ్రామస్థానంగా?
ఇది అంటే లైట్ గ్రామ స్థాయిలో లైట్లు అవి పెట్టించి చేస్తున్నారంటే లైట్లు అవి పెట్టి చేస్తున్నారు. మరి ఇంకా ఏముందండి, ఈ రోజు జరిగితే ఈ రోజు కూడా ఏమైనా కొంచెం అలా ఇలా ఉంటే రేపైతే గట్టి చర్య తీసుకుంటా అని చెప్పేసి అంటున్నారండి ఈ గ్రామ.
ఏం చూశారు అసలు? మీకు ఎవరు కనిపించారు? ఎటువంటి వ్యక్తి కనిపించారు?
నాకు నేను ఆనందింటున్నాను పది గంటలకి. ఆనందింట్లో మా మార మారాడు అవడం చూడడానికి వెళ్తే చూడడానికి వెళ్తాను. నల్ల సోదరు ఒప్పుకుని బట్టలు పక్కన నేను ఇంట్లో స్నానం చేసేసి చెప్పుకుని మాట ఎంతవరకు నిజమో చూద్దామని తలపా గడుచుకుని.